పల్నాడు జిల్లా చిలకలూరిపేట రూరల్ పోలీస్ స్టేషన్లో నరసరావుపేట డిఎస్పి హనుమంతరావు గురువారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన రూరల్ పరిధిలో సుమారు 7 కేసులు కార్లు, విద్యుత్ మోటార్లు, కేబుల్ కాపర్ వైర్లు దొంగిలించిన ఏడుగురు దొంగలను పట్టుకోవడం జరిగిందని వెల్లడించారు. ఒక 7 కేజీలు ట్రాన్స్ఫారంలో ఉండే తీగలను, 50 కేజీల కేబుల్ వైర్లను, 5 లక్షల రూపాయల నగదు కూడా స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేయడం జరిగిందన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చిలకలూరిపేట రూరల్ సర్కిల్లో ఒక 7 కేసులు ఎడ్లపాడు, నాదెండ్ల, చిలకలూరిపేట రూరల్ సంబంధించిన ఈ ట్రాన్స్ఫారాలు పగలగొట్టడం, మరి తర్వాత నీళ్ల మోటార్స్లో రాయి వైరు తీయటం, ఈ నేరాలు ఒక 7 నేరాల్లో మనం ఒక 7 మందిని అరెస్ట్ చేయడం జరిగింది.
నువ్వు వెనక్కి రా గురు.
నల్లబోతు సామేలు, పాకనాటి శివలక్ష్మయ్య, పాకనాటి గోపి, వీళ్ళందరూ కూడా కోటప్పకొండకు సంబంధించిన వాళ్ళు. తర్వాత బండారు గోపి, రాసంరెడ్డి శ్రీనివాసరావు, నాగబోయిన శ్రీనివాసరావు, గంజి ప్రేమ్ కుమార్ అనే 7 మందిని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర తర్వాత మన సుమారు ఒక 15 కేజీలు వైరు, ఇది ట్రాన్స్ఫార్మర్ వైరు, తర్వాత ఒక 50 మీటర్లు ఈ వాటర్కి సంబంధించిన దాంట్లో, తర్వాత ఒక 5,30,000 రూపాయలు క్యాష్ని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా చిలకలూరిపేట రూరల్లోనే ఒక 2 గ్రేవ్ కేసులు సిఐ గారి ఆధ్వర్యంలో మరి హీరో హోండా సిటీ ఒకటి, ఇంకొకటి స్విఫ్ట్ డిజైర్, ఒకటేమో 4,50,000, ఒకటేమో 9,50,000, మొత్తం ఆల్ టుగెదర్ 19,85,000 రూపాయలు మరి వాల్యూ కలిగినటువంటి ప్రాపర్టీని సీజ్ చేసి ఈ 9 కేసుల్లో వీళ్ళ 10 మందిని అరెస్ట్ చేసి ఈ రోజున రిమాండ్కి పంపిస్తూ ఉన్నాం. మరి చాలా కేసులు సిఐ గారి టీము అండ్ ఎస్ఐ అనిల్ ఆధ్వర్యంలో మంచి రికవరీ చేశారు. వాళ్ళ స్టాఫ్ని, ఎస్ఐని, సిఐని ఇద్దరిని కూడా మొత్తం అందరికి కూడా క్యాష్ రివార్డ్స్కి ప్రపోజల్ పంపిస్తూ ఉన్నాం గుడ్ వర్క్ చేసినందువలన. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇంకా కొన్ని అఫెన్స్లు ప్రివెంట్ చేయాల్సి ఉంది, ఇంకా కొన్ని నేరాలు డిటెక్ట్ చేయాల్సి ఉంది. అవన్నీ కూడా చేసి ఎవరికైతే పోయినాయో వాళ్ళకి తిరిగి ఆ సొత్తుని మా కోర్టు ద్వారా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాము.
అదేవిధంగా కొన్ని టౌన్లో కొన్ని వీళ్ళందరి మీద కూడా సస్పెక్ట్ షీట్కి ప్రపోజల్ చేయమని చెప్పేసి నేను సిఐ గారిని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. త్వరలో వీళ్ళపైన సస్పెక్ట్ షీట్లు కూడా ఓపెన్ చేస్తాం. అదేవిధంగా చిలకలూరిపేట టౌన్లో గాంజా కానీ, లేకపోతే కాక్ ఫైట్ కానీ, లేకపోతే గ్యాంబ్లింగ్, తర్వాత ఇవన్నీ కొన్ని ఇన్ఫర్మేషన్ వస్తూ ఉన్నాయి. వీటన్నిటిపైన కూడా ఉక్కుపాదం మోపుతాం. మీకు తెలిసి ఉంటే మీరు కూడా సమాచారం మాకు ఇవ్వచ్చు. మరి ఈ రోజున వీళ్ళందరినీ కూడా ఈ పోయిన సొత్తు అంతా కూడా స్వాధీనం చేసుకొని ఎవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళకి ఇవన్నీ కూడా కోర్టు ద్వారా హ్యాండ్ ఓవర్ చేస్తాం. Thank you.
Sir, వీళ్ళకి నేర చరిత్ర అంత ముందు కూడా ఏమైనా ఉందా? ఇప్పుడైనా సార్, వీళ్ళకి నేర చరిత్ర అంత ముందు కూడా ఏమైనా ఉందా?
అంటే ఒకళ్ళిద్దరి మీద ఉంది, బైక్ థెఫ్ట్లు ఉన్నాయి.